నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి G+2 కమర్షియల్ బిల్డింగ్ అయితే చూడబోతున్నాం అండి. చాలా అంటే చాలా మంచి ప్రైస్లో వస్తుంది, మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసండి కంచికచర్ల నుంచి మధిర వెళ్ళే రోడ్లు అండి, జుజ్జూరు వస్తుంది. ఆ జుజ్జూరు మెయిన్ రోడ్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. 256 గజాలండి బిల్డింగ్ వచ్చేసి G+2 commercial building. So ఇది ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్ అని కార్నర్ బిట్ బిల్డింగ్ ఇది. ఈ బిల్డింగ్కి లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. సో మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుందన్నమాట ఈ బిల్డింగ్. మంత్లీ 1 lakh రెంట్స్ వచ్చే ప్రాపర్టీ అనేది G+2 commercial building. Ground ఫ్లోర్లో వచ్చేసి మనకి 8 షాపులు అయితే ఉంటాయని షట్టర్ షాప్స్ మీరు చూడొచ్చు. సో అలాగే ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్ వచ్చేసండి 5 2bhk flats అయితే ఉన్నాయి. మంత్లీ 1 lakh రెంట్స్ వచ్చే ప్రాపర్టీ అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. జుజ్జూరు మెయిన్ రోడ్ ఫేసింగ్ అండి. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 1,90,00,000 అండి. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. సో మీలో ఎవరికైనా మంచి రెంట్స్ వచ్చే కమర్షియల్ ప్రాపర్టీ కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.